న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మున్సిపాలిటీలో నాలుగవ తేదీన జరిగిన అవిశ్వాస తీర్మానాన్ని తామంతా గౌరవిస్తామని ఆర్డీఓ కలెక్టర్లు దానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు తమకు అందజేశారని BRS నాయకులు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేశారు. BRS కౌన్సిలర్లు మాట్లాడుతూ తమకు ఆర్మూర్ అభివృద్ధి ముఖ్యమని, ద్వంద్వ వైఖరి అవలంబిస్తే అది మంచి పద్ధతి కాదని, ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ముప్పై ఆరు మంది చైర్మన్లుగా మేము భావిస్తున్నామని, ఇప్పటికైనా ఎవరికైనా మున్సిపల్ చైర్పర్సన్ పదవికి పోటీ చేసిన వారికి తమ సంపూర్ణ మద్దతు ఇస్తామని, కానీ ప్రజలలో చులకన కాకుండా ఉండాలని ఆ రోజు ఇరవై నాలుగు మంది BRS కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి పూర్తి మద్దతు ఇచ్చారని, దానికి అందరూ BRS నాయకులు నిబద్ధతతో కలిసి ఉండాలని BRS నాయకులు ఇటు సమావేశంలో తెలపడం జరిగింది.
కోల్పోయారు, ఓడిపోయారు. నిన్న కనీసం మీరు మీ మీ చైర్పర్సన్, మాజీ చైర్పర్సన్ ఒకటే ప్రశ్న ఇస్తున్నా, నిన్న రిపబ్లిక్ డేకు కనీసం కౌన్సిలర్ హోదాలన్నా మీరు రావన్నా వద్దా? మీకు ముఖం లేదు, కౌన్సిల్కి రావడానికి మీకు ముఖం లేదు. ఇంకా మీరే మాట్లాడితే ఏముంటుంది? ఒకటే మీడియా ద్వారా ప్రజలకు కూడా నేను ఒకటే విన్నవిస్తున్నా, కేవలం ఒక టెక్నికల్ అంశంతో అది అక్కడ ఆగిపోయింది తప్ప, సరే అధికార పక్షం ఏదుందా మరి ఏదుందా, వారు కూడా మరి అది అవినీతి పరులకు మీరు వంత పాడతారా? మరి ప్రజల్లో మేమంతరం ఉండి ఇంత మంచిగా ఉండి ఒక సుపరిపాలన అందిద్దాం ఆర్మూర్ పాలనకు అని చెప్పేసి మేము తాప తాపత్రయపడుతున్నాం. మరి మా కౌన్సిలర్లకు మద్దతు ఇస్తారా అని నేను కూడా అధికార పక్షానికి ఒక ప్రశ్న అడుగుతున్నాను.
మొట్టమొదటిసారిగా తెలియజేయనిదేమనగా పాత్రికేయ మిత్రులకు, మేము పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు అవిశ్వాస తీర్మానం కొరకు కలెక్టర్ గారికి వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు ఆర్మూర్ కౌన్సిలర్లు ఎంతమంది అంటే ముప్పై ఆరు మంది అని తెలుసుకున్నారు. ముప్పై ఆరు మందికి ఇరవై ఆరు నాడు తేదీ నాడు ప్రతి ఒక్కరికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులో కేవలం ఆ ముప్పై ఆరు మందిలో టూ బై త్రీ థర్డ్ అంటే ఇరవై నాలుగు మంది హాజరు కావాలి అవిశ్వాసం నెగ్గాలంటే చెప్పడం జరిగింది. ఆ ప్రకారమే మేము ఇరవై నాలుగు మందిన పోయి వెళ్ళినాం. కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే ఈరోజు పైడి రాకేష్ రెడ్డి గారు ముప్పై తారీఖు నాడు ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. వారికి నోటీస్ వెళ్ళలేదు. కావున అది కూడా మేము పాత్రికేయుల మిత్రులు చూసుకోవచ్చు. మాకు ఆర్టీఓ గారు ఇన్ఛార్జ్గా వచ్చిన ఆర్టీఓ గారు మేము అవిశ్వాసం నెగ్గామని చెప్పడం జరిగింది. పదహారో తారీఖు నాడు ఆర్మూర్ మున్సిపల్ కమి చైర్మన్ కమిషనర్ గారు ఇచ్చారు ఇరవై నాలుగు మంది మెంబర్స్ అని. ఇది కూడా చూడండి మురళన్న, మీరు చెప్పిన దానికి ఆన్సర్ ఇది కూడా చెప్తున్నాం. అధికారం నిర్లక్ష్యం మురళన్న, ఇది మా నిర్లక్ష్యం కాదు, మేము గెలిచినాం ఇరవై నాలుగు మంది. పదహారు తారీఖు మేము పెట్టిన నాలుగు తారీఖు అయిపోయింది, ఇరవై నాలుగు మంది నెగ్గినామని చెప్పిండ్రు. పదహారు తారీఖు కమిషనర్ గారు నెగ్గినాం two by third twenty four members అని చెప్పారు చెప్పారు. ట్వంటీ ఫోర్ మెంబర్స్ అయిపోయింది. దాని తర్వాత ఇరవై రెండు తారీఖు మీరు చెప్పిన విధంగానే ట్వంటీ టూ నాడు ఆర్డీఓ గారు అదే అదే చెప్తున్నా, ఆర్డీఓ గారు చెప్తే ఆర్టీఓ అన్న అన్న ఒక్క నిమిషం నేను చెప్పిన నేనేమంటున్నా అదే అంటున్నా, నేనేమంటున్నా అంటే అన్న ఇది అధికారుల నిర్లక్ష్యం, మా నిర్లక్ష్యం కాదు.
ఆర్టీఓ ఇచ్చిన దాంట్లో కూడా ఎక్స్ చైర్మన్ అని ఎక్స్ చైర్మన్ అని పెట్టలే, ఎక్స్ చైర్పర్సన్ అని పెట్టలే, చైర్పర్సన్ అని పెట్టిండు.
మాకు కలెక్టర్ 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 గారు చెప్పిన విధంగా మేము అవి అవిశ్వాసం నెగ్గడం జరిగింది.
కోర్టును ఆశ్రయించారు కదా మరి.
అదేమైనా ఉంటే అధికారుల నిర్లక్ష్యమే అని మేము మేము చెప్తున్నాం.
అధికారుల నిర్లక్ష్యం అన్నప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు కదా
ఆదేశం.
పేపర్ అన్నా చూపెట్టిర్రా? మేము ఈరోజు మాకు కలెక్టర్ గారు ఇచ్చిన పేపర్ నుంచి ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గిన పేపరు, దాని తర్వాత కలెక్టర్ గారు ఇచ్చిన పేపరు, దాని తర్వాత మాకు ఏదైతే ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన నోటీసు, ప్రతి పేపరు మీకు ఇచ్చినాం వేకెంట్. మేము ఈరోజు కూడా మేము ఒకటే దానికి కట్టుబడి ఉన్నాం. మేము అందరం ఇరవై నాలుగు మంది, ఇలా ఎవరు చైర్మన్ ఎవరు చైర్మన్ అనేది లేదు. మేము ఇరవై నాలుగు మంది మీ చైర్మన్లే, ముప్పై ఆరు మంది ఇంకా చైర్మన్లమే అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు అభివృద్ధి ముఖ్యం, ఆర్మూరు అభివృద్ధి కావాలి అంటే వెనకబడద్దు. ఎప్పుడు ఆ రాష్ట్రంలో ఆర్మూరు అభివృద్ధి ఉంటుంది, దాంట్లో కూడా మేము ముందట ఉండాలని అందరం కూర్చుండి చర్చించుకొని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి దీనికి అందరం కూడా సాయ ఎదుటి ఏదైతే అపోజిషన్ లీడర్స్ ఉన్నారో ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ లీడరు దయచేసి అర్థం చేసుకోవాలా. దీంట్లో లేని లొసుకులు అనుకుంటూ ఏదో కాలయాపన చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి అట్లాగే కౌన్సిలర్లను ఇబ్బంది పెట్టి దానివల్ల మీకు ఉపయోగం లేదు. దయచేసి ఆలోచన చేయండి. మీరు అవినీతి పరిణితి అనే బీజేపీ వాళ్ళు కూడా ఎన్నోసార్లు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు, మీడియాలోనే వందల సార్లు వచ్చింది, రియల్ ఎస్టేట్ ఆఫీస్ అని వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది. మీరు ఆలోచన చేయండి అంతే. నేను అనేది ఏంటంటే ఈరోజు కూడా ఎప్పుడు ఒకటే, మేము అవిశ్వాస తీర్మానం పోయినాం, అవిశ్వాసం నెగ్గినాం. మాకు డేట్ ఇవ్వాలని స్థానిక ఆర్డీఓ మాకు ఇన్ఛార్జ్గా ఎవరైతే ఎలక్షన్ కమిషనర్ వచ్చిన ఈ ఆర్డీఓ కానీ దాని తర్వాత కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం. వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. ఈ రెండు మూడు రోజులలో కూడా డేట్ ఇచ్చే ఆలోచనలో కూడా ఉన్నారని నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వం కూడా మరి ఈరోజు మనమందరం చూస్తూ ఉన్నాం, ఆ రోజు తీర్మానం జరిగింది. ఆ తీర్మానంలో క్లియర్గా రాసి ఉండడం, మరి ఇక్కడ ఏదైతే అవిశ్వాసం నెగ్గిందని చెప్పడంతో మరి ప్రభుత్వం వెను వెంటనే పది రోజు పన్నెండు రోజుల కాలంలోనే మరి యొక్క ఆర్మూర్ మున్సిపాలిటీలో మరి చైర్మన్ వేకెంట్ అనేది మరి ఒక జీవో రావడం జరిగింది. ఆ జీవో ప్రకారంగా మరి ఈరోజు చూసుకుంటే మరి ఒకవేళ అవిశ్వాసం మీరు నెగ్గినట్టయితే మరి వేకెంట్ అనే మాకు లెటర్ ఎట్లా వస్తుంది, మరి కమిషనర్ గారికి ఎట్లా వస్తుంది? మరి ఇదంతా కూడా దయచేసి పాత్రికేయ పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ప్రజలందరినీ కూడా వీళ్ళంతా తప్పుదోవ పట్టించే పరిస్థితుల్లో మరి ఈరోజు తీసుకుపోతా ఉన్నారు. ఇవాళ ఆర్మూర్ మున్సిపాలిటీలో మరి ఎక్కడ కూడా ఏ వార్డులో కూడా పని జరగకుండా అడ్డుకుంటా ఉన్నారు. మరి ఇలా ఈరోజు కాంగ్రెస్ పై ప్రజలు విశ్వసించి ఓటు వేసి మరి ప్రభుత్వం మీకు ఇవ్వడం జరిగింది. మరి మా మా యొక్క ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం కంటే మీరు బాగా పాలిస్తారేమో అని ఉద్దేశంతో మరి ప్రజలంతా కూడా నమ్మి మీకు ఓటేసి గెలిపించి ప్రభుత్వం మీకు సీటుపై కూర్చుని పెడితే మీ యొక్క పని ఇది, ఈ యొక్క పని చిన్న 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 అయినటువంటి చిన్న పని ఏదైతే సంవత్సరం కాలం ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపల్లో ఇలాంటి మీరు ప్రలోభాలకు పెట్టి మరి కౌన్సిలర్లను మరి మా మాజీ చైర్మన్.
ఎందుకంటే టూ బై థర్డ్ మెజార్టీ గౌరవంగా వాళ్ళు తప్పుకోవడం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలలో చులకన కావద్దు. నాలుగు సంవత్సరాలు మంచి పరిపాలన చేసిరని అనుకుంటున్నాము. మరి మంచి చేసిరో చెడ్డ చేసిరో మీ మనసుకు తెలుసు. మరి మా గౌరవ జీవన్ రెడ్డి గారు మీకు మంచి అవకాశం ఇచ్చారు, మీరు దాన్ని ఉపయోగి ఉపయోగించలేదు. మరి ఈరోజు ఒక ఎమ్మెల్యే మన ఆర్మూర్ ఎమ్మెల్యే గారు సమావేశంగా వచ్చిర్రు, వారు చేతి లేపలేదు అని ఏదో ఒకటి భావన పెట్టుకొని కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ డైరెక్ట్గా కలెక్టర్ గారు ఇచ్చిన నోటీసులలో ముప్పై ఆరు మందికి నోటీసులు పోయినాయి, మీరు వచ్చి అవిశ్వాసానికి రావాలని చెప్పారు. మరి మా గౌరవ కౌన్సిల్ అందరూ ఇరవై నాలుగు మంది రావడం జరిగింది. మరి అక్కడ అవిశ్వాసము వీగిందని ఆడియో గారు ప్రకటించడం జరిగింది, ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మరి తర్వాత సరే ఏదైనా ఆడియో గారు ఏదైనా కలెక్టరు నెగ్గింది నెగ్గిందని చెప్పిన
కలెక్టర్
కలెక్టర్ గారు మరి ఆయన ఫోర్స్ వచ్చిందని ఆడియో గారు రిపోర్ట్ రాయమంటే ఏదో ఆయన ప్రాపర్గా ఇంకో రిపోర్ట్ రావడం అది కూడా తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకున్నాడు ఆడియో కూడా. ఎందుకంటే చట్టం ప్రకారం పోతుంది. మీరు ఒకవేళ నిజంగా కూడా మీరు నిన్న ఇచ్చిన ప్రెస్ మీట్లో అట్లా ఉంటే మరి బాధ్యత మున్సిపల్ వచ్చి కూర్చోండి కదా, మీకు అంత పవర్ ఉంటే. అనవసరంగా ప్రజల్లో వేరేగా ఉండద్దు. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు చాలా చులకన అయిపోయినారు. మరి ఎందుకంటే ఇంకో సంవత్సరం ఉంది, మరి సంవత్సరంలో అందరం కలిసి అభివృద్ధి చేద్దాం. మరి మాకు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు కూడా మరి ఇంకేదైనా ఉంటే ఆయన పాత ఫండ్స్ కూడా అట్లనే టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి, అవి కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కూడా అభివృద్ధికి సహకరిస్తారని చెప్పారు కాబట్టి అందరం కలిసి ముప్పై ఆరు మంది కలిసి ఆ ఆర్మూర్ని అభివృద్ధి చేద్దాం. మరి ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు కూడా మరి న్యాయబద్ధంగా మీరు వివరించాలని మేము కోరుకుంటున్నాము. మరి మీరు కూడా ప్రజలు చులకన కావద్దు. మరి ఒక మైనార్టీ వైస్ చైర్మన్కు కూడా ఇన్ఛార్జ్ తొందరగా కలెక్టర్ గారు ఇస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆర్మూర్ చరిత్రలో మొట్టమొదటిసారిగా మా క్షత్రియ గారికి చైర్మన్గా ఇచ్చారు నాలుగు సంవత్సరాలు, చాలా సంతోషం జీవనన్న గారికి. అలాగే ఆర్మూర్ చరిత్రలో ఒక మైనార్టీకి కూడా వైస్ చైర్మన్ ఇవ్వని కూడా మా జీవనన్న గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాము. మరి అందరూ గౌరవంగా ఉంటేనే బాగుంటుంది. ఆర్మూర్ ప్రజల్లో మంచి మా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ये बताने का मकसद ये है कि जब नो कॉन्फिडेंस मोशन अगर पास हो गया तो फिर रुकावट कहाँ पे आ रही है, कैसे ये रुक रहा है? अगर हुकूमत बदली है ज़रूर, लेकिन यहाँ पर आर्मूर के अंदर म्यूनसिपालिटी में आज भी हम लोग एक साल का वक्त बाकी है। हम अवाम की खिदमत करना चाह रहे हैं, अवाम के अवाम के लिए काम करना चाह रहे हैं, डेवलपमेंट करना चाह रहे हैं। अगर कोई हुकूमत आती है, अगर एक साल के चेयरमैन का वक्त बचा है, लेकिन हम सब मिलकर हुकूमत से मिलकर ही काम करना है। अगर हुकूमत से मिलकर काम करेंगे तो डेवलपमेंट होगा। लेकिन इतनी छोटी बात को लेकर यहाँ के जो मुकामी कांग्रेस के लीडर है वो जाकर इसको रुकाना, प्रेशर बनाना, अहदेदारों के ऊपर प्रेशर बनाना, और एक जो है हमारे आर्मूर आर डी ओ साहब जो रिपोर्ट पहले पेश किए वो बोले कि नो कॉन्फिडेंस నెగ్గింది, ఇరవై నాలుగు మంది కావాలా నెగ్గింది बोले। फिर उसके बाद दो चार दिन के बाद फिर और एक कौन सा प्रेशर आया, कौन से गवर्नमेंट के ऑफिसर कौन प्रेशर किए पता नहीं है, वो प्रेशर के ऊपर दूसरा लेटर उन्होंने भेजे। तो जो है मैं बोलना चाह रहा हूँ कि ये जो रुकावटें आ रही हैं, हम आर्मूर में सारे ही काउंसलर्स अवाम की खिदमत के लिए कोशिश कर रहे हैं। नो कॉन्फिडेंस मोशन पास हो चुका है और हमारे जो माजी चेयरमैन हैं वो काउंसलर हो, हमारे जो माजी चेयरमैन है वो काउंसलर हो चुके हैं, लेकिन वो छब्बीस जनवरी को भी नहीं आए बेचारे। हम पूछना ये चाह रहे हैं, आज ये जो रुकावटें आ रही हैं किस लिए आ रही हैं? हमको आर्मूर का डेवलपमेंट करना है, अवाम की खिदमत करना है। एक साल बाकी है, हम अवाम के बीच में रहेंगे, अवाम के लिए लड़ेंगे। अगर कोई अवाम के राय के ख़िलाफ़ जा रहा है, अगर कोई अवाम की राय के ख़िलाफ़ जा रहा है तो हम लड़ने के लिए तैयार हैं। हम यहाँ पर खिदमत करने के लिए आए हैं और खिदमत करेंगे। इसलिए हम बता देना चाहते हैं, जितने भी लोग इसके अंदर इन्वॉल्व होकर रोकना चाह रहे हैं वो खबरदार हो जाएं, क्योंकि हम खामोश बैठने वाले नहीं हैं। ये लड़ाई यहाँ पर ख़त्म नहीं है, ये तो लड़ाई शुरू हुई है और इसको हम ख़त्म करेंगे। और बाज़ाब्ता तौर पर एक दो दिन के अंदर जो है हमारे इंचार्ज चेयरमैन का भी ऐलान होगा। हम पूरी कोशिश कर रहे हैं, जो ओहदेदारों से भी हम मुलाकात किए हैं, हमारे C C D M C D M A के जो दिव्या मैडम है उनसे भी मुलाकात हुई है और प्रिंसिपल प्रिंसिपल सेक्रेटरी से भी मुलाकात हुई है, कलेक्टर साहब से भी हुई है, आर डी ओ साहब से भी मुलाकात हुई है।
మందిని ఒకటే స్థలంలో ఉన్నాం, ఇరవై రెండు మందిని వన్ సైడ్ ఉన్నాం.
तो यहाँ पर हमारे पास बाज़ाब्ता अभी हमारे पास जो है जो ट्वेंटी फोर मेंबर्स मौजूद हैं और जो है बराबर जो अगर से यहाँ पे नो कॉन्फिडेंस मोशन तो पास हो चुका है, अगर इलेक्शन लगाएंगे तो बाज़ाब्ता जो है हम लोग यहाँ पे जीतेंगे और हमारा नया इंचार्ज चेयरमैन बैठेगा। उसके बाद जब भी चेयरमैन इलेक्शन होगा फिर जो है चेयरमैन भी इंतखाब होगा।
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.